నమస్కారం, SRK news కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. నిత్యం ప్రజలతో ఉండే నాయకుడు జగన్ అని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నగర అధ్యక్షురాలు నూరి ఫాతిమా అన్నారు. వక్ఫ్ సవరణ బిల్లుకు వ్యతిరేకంగా సుప్రీంకోర్టులో కేసు వేయడమే ఇందుకు నిదర్శనమని అన్నారు. రాజ్యసభలో మద్దతు ఇచ్చారని అసత్య ప్రచారం చేశారని, అయినప్పటికీ కూటమి నాయకులు దుష్ప్రచారాన్ని ప్రజలు నమ్మరని చెప్పారు. వక్ఫ్ సవరణ బిల్లు విషయంలో ఊసరవెల్లిలాగా ద్వంద్వ వైఖరితో Tdp తూర్పు ఎమ్మెల్యే నజీర్ వ్యవహరిస్తున్నారని ఆరోపించారు. ఒక్క శుక్రవారం బిల్లు మంచిదని, మరో శుక్రవారం మంచిది కాదని చెబుతున్నారని మండిపడ్డారు. ఎమ్మెల్యే స్టాండ్ ఏమిటో స్పష్టంగా ప్రకటించాలని డిమాండ్ చేశారు. మాట మీద నిలబడితే దమ్ముంటే ఎమ్మెల్యే పదవికి నజీర్ రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు. ఎన్ని బెదిరింపులు వచ్చినా ఇక నుండి తెగింపుతో ముందుకు సాగుతామని స్పష్టం చేశారు. వక్ఫ్ సవరణ బిల్లు రద్దు చేసే వరకు పోరాటాలు చేస్తామని స్పష్టం చేశారు.
ప్రజలతో వచ్చిన నాయకుడు, ప్రజలతో ఉండే నాయకుడు, ప్రజల వెంట ఉండే నాయకుడు అని చెప్పి ఈరోజు నిజంగానే ఒక మైనారిటీకి ఎప్పుడు అండగా ఉంటాను అని చెప్పి మాట ఏ విధంగా చెప్పి రాజకీయాల్లో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మాట నిలుపుకున్నారు, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు కూడా మైనారిటీలకి అండగా ఉంటాను అని చెప్పి ఆయన ప్రతిపక్షంలో ఉన్న, మీరు చూసుకుంటే ఆయన సీఎంగా ఉన్నప్పుడు కూడా ఎన్ఆర్సీసీఏకి వ్యతిరేకంగా ఏంటి ఆయన మద్దతు ఉన్నప్పుడు 21 మంది ఎంపీలు ఉన్నప్పుడు కూడా మరి అక్కడ కేంద్రంలో ఎన్ఆర్సీసీఏకి వ్యతిరేకంగా ఆ టైంలో ఎలాగ మైనారిటీలకి అందరికీ అండగా ఉన్నారో ఏపీ మైనారిటీలందరికీ, అదేవిధంగా ఇప్పుడు కూడా సుప్రీంకోర్టులో దీన్ని రద్దు చేయాలి అని పిటిషన్ వేసి ఈరోజు మళ్ళీ ఇంకొకసారి జగన్మోహన్ రెడ్డి గారు మైనారిటీకి నేను అండగా ఉన్నాను అని చెప్పి ప్రూవ్ చేసుకోవడం జరిగింది. ఎవరు ఎంతమంది ఎన్ని మాటలు అని చెప్పినా ఏదో అందరూ కూటమి ప్రభుత్వానికి మాకు మీడియా అంటే మీడియా ఎక్కువ ఉంది, మేము పబ్లిసిటీ ఎక్కువ చేయగలము, మీడియా ద్వారా అబద్ధాన్ని నిజం కూడా చేయగలము అని చెప్పి అనుకుంటా వస్తారు. అలాంటిది ఈరోజు దేవుడు జగన్మోహన్ రెడ్డి గారు వెంట ఉన్నారు అని చెప్పటానికి ఈరోజు ఒక రుజువు. ఎలా అంటే వీళ్ళు ఏమన్నారు, జగన్మోహన్ రెడ్డి గారు లోక్సభలో మద్దతు ఇవ్వలేదు కానీ రాజ్యసభలో మద్దతు ఇచ్చారని చెప్పి ఎంతో ప్రచారం చేశారు. కానీ ఆ ప్రచారాన్ని తిప్పి కొడుతూ ఈరోజు మీరు చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు మరి రాజ్యసభలో మద్దతు ఇచ్చుంటే ఈరోజు ఎందుకు సుప్రీంకోర్టులో పిటిషన్ వేసేవాళ్ళు? మీరు దాన్ని బట్టి అర్థం అవ్వట్లేదు. ప్రజలు కూడా నమ్మే పరిస్థితిలో లేరు కూటమి ప్రభుత్వాన్ని. ఏదో అబద్ధాన్ని నిజం చేద్దామని చెప్పి ఎంత ప్రూవ్ చేసినా వాళ్ళ నాయకుల ద్వారా, వాళ్ళ ఎమ్మెల్యేల ద్వారా, వాళ్ళ ఎంపీల ద్వారా చెప్దాము చేద్దామని ఎంతో ప్రయత్నించారు. కానీ ఎక్కడ కూడా రుజువు కాలేదు. ఎందుకంటే దేవుడు జగన్మోహన్ రెడ్డి గారు వెంటే ఉన్నారు, న్యాయం వెంట ఉంది కాబట్టి ప్రజలు కూడా నమ్మే పరిస్థితుల్లో లేరు. మరి అలాగే జగన్మోహన్ రెడ్డి గారికి మా తరపున, ఇక్కడ ఉన్న ముస్లిమ్స్ అందరి తరపున, మైనారిటీ సోదరి సోదరుల తరపున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. Yscrcp ఎప్పుడు మైనారిటీలకు అండగా ఉంటుంది అని చెప్పి ఈ మీడియా సమావేశం ప్రకారంగా చెప్తున్నాను. అలాగే స్థానికంగా మీరు చూసుకుంటే వీళ్ళది రెండు మాటలు అని చెప్పి ఇక్కడే ఒక ఎగ్జాంపుల్ మీకు చూపిస్తాను. ఏ విధంగా అంటే, పోయిన సోమవారం ఏమో, పోయిన ఫ్రైడే ఏమో ఏమన్నారంటే, వక్ఫ్ బోర్డ్ అమెండ్మెంట్ బిల్ అనేది మైనారిటీలకి మంచి జరిగిద్ది అని చెప్పి ఒక ఎమ్మెల్యే గారు చెప్పారు. ఆ ఎమ్మెల్యే గారు Guntur ఈస్ట్ ఎమ్మెల్యే గారు నజీర్ అహ్మద్ అన్న. మరి అలాగే నెక్స్ట్ ఫ్రైడే 7 రోజులు గడిచిన 7 రోజుల తర్వాత వక్ఫ్ బోర్డ్ అమెండ్మెంట్ బిల్ అనేది నేను కూడా వ్యతిరేకినే అని చెప్పారు. అంటే ఒక ఎమ్మెల్యే మాటలే మీరు చూసుకుంటే నిలకడ లేనిది ఈ పార్టీలో, మరి నాయకత్వం ఏ నిలకడ ఉంటుంది అని నేను అడుగుతున్నాను. ఎందుకు వచ్చారో తెలీదు, అంటే మీటింగ్కి ఎందుకు వచ్చారో అంటే మీటింగ్కి వచ్చిన వాళ్ళు, కండక్ట్ చేసిన వాళ్ళు, నుంచున్న వాళ్ళు, ఎండలో 2 గంటలు నుంచున్న వాళ్ళు అందరం మైనారిటీలు అందరూ పిచ్చోళ్ళం, మేమంతా పిచ్చోళ్ళం. ఎందుకంటే వక్ఫ్ బోర్డ్ అమెండ్మెంట్ బిల్ని రద్దు చేయండి అని చెప్పి గొంతులు మేము అరిచి గీబెట్టి ఇది కేంద్రం దాకా వెళ్ళాలి చేయాలి అని చెప్పిన వాళ్ళు మేమందరం పిచ్చోళ్ళం. ఆయన వచ్చి నుంచొని ఏమో ఇది వక్ఫ్ బోర్డ్ అమెండ్మెంట్ బిల్ అనేది నేను కూడా వ్యతిరేకిస్తున్నాను, దీనికి కావాలంటే మీరు చేసే ప్రతి ధర్నాకి నేను నా ఒక్కొక్క రూపాయి కూడా నేనే నా జేబులో నుంచి ఇస్తానని చెప్పిన ఆయన మంచోడు. ఎలా మంచోడు నాకు చెప్పండి. నేను ఒకే ప్రశ్న అడుగుతున్నాను, మీరు పోయిన ఫ్రైడే ఏమో మంచిది అని చెప్పి ఈ నెక్స్ట్ ఫ్రైడే వచ్చేటప్పటికి ఇదేమో మంచిది కాదని చెప్తున్నారు కదా, ఎలాగో ఒక్కసారి అని నేను అడుగుతున్నాను మా ఎమ్మెల్యే గారు, మా నజీర్ అహ్మద్ అన్నని. నేను అడుగుతుంది ఒకటే, మీరు ఒక మాట చెప్పారు ఎలక్షన్ ముందు, ఎన్నో మాటలు చెప్పారు. నేను దీన్ని ఇక్కడ మీరు మైనార్టీకి ఏమైనా ఇబ్బంది వస్తే ఈరోజు ఏదో అంటే ఏమంటున్నారంటే ఒక మైనార్టీ గురించి మాట్లాడుతా, ఈరోజు సమస్య వచ్చింది ఒక మైనార్టీ కాబట్టి మైనార్టీ సమస్య గురించి మాట్లాడుతున్నారు. రేపటి రోజు ఎవరిదైనా సమస్య వచ్చినప్పుడు, ఏదైనా కులానికి మతానికి ఇబ్బంది వచ్చినప్పుడు అప్పుడు కూడా మేము మాట్లాడతాం. ఈరోజు దేనికో పర్టికులర్గా దీని గురించే మాట్లాడతామని కాదు. నేను అడుగుతుంది నజీర్ అహ్మద్ అన్నని, అన్నా మీరు మాటలు చెప్పడం కాదు, మాట మీద నిలబడటం కూడా నేర్చుకోండి అన్నా. ఎందుకనంటే క్రెడిబిలిటీ లేని చోట నాయకత్వం అనేది కరెక్ట్గా ఉండదు. మీరేదో చెప్పినంత మాత్రాన నాకు అర్థం కావట్లేదు ఏంటంటే మమ్మల్ని సరే మా పార్టీలు మీరు ఈరోజు ఈ అమ్మాయి Ycp పార్టీ, ఈ వీళ్ళేమో Tdp పార్టీ, లేకపోతే వీళ్ళు ఈ పార్టీ అని మీరు విడదీస్తున్నారు. కానీ మేము అడుగుతుంది ఒక మైనారిటీగా నేను అడుగుతున్నాను మిమ్మల్ని, అన్నా ఏంది మీ స్టాండ్ ఏంటి? మీరు అసలు దేని మీద నుంచున్నారు, దేని మీద ఇది చేస్తున్నారు? మీరు అసలు మీ స్టాండ్ బట్టి, మీరు చెప్పిన మాటలు బట్టి, మీరు చెప్తున్న మాటలు బట్టి ఎందుకు మారుతున్నాయి? మీ పార్టీ స్టాండ్ ఒకటి ఉంటుంది, మీ స్టాండ్ ఒకటి ఉంటుంది. ఒకవేళ నిజంగానే మీరు మైనార్టీ సోదరి సోదరుల వైపు ఉంటే రండి అన్న, రాజీనామా చేసి రండి, ఖచ్చితంగా మేము కూడా మీ వెంటే ఉంటాము.
కన్నెగంటి హనుమంతు స్పోర్ట్స్ సొసైటీ ఆధ్వర్యంలో పలు సేవా కార్యక్రమాలు జరిగాయి. ఈ మేరకు ఆర్కా హాస్పిటల్ సహకారంతో పోలీసు కుటుంబాలకు పోలీసు కళ్యాణ మండపంలో మంగళవారం ఉచిత వైద్య శిబిరాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సొసైటీ సభ్యులు చక్రపాణి, రత్నస్వామి, తిరుమలశెట్టి శ్రీనివాసరావు, చీమట నాగరాజు, ఆర్కా హాస్పిటల్ ప్రతినిధులు డాక్టర్ పవన్ రాజీవ్ రెడ్డి, మాకినేని హేమంత్, పెద్ది నవీన్ కృష్ణ, ఏ శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు. నిత్యం బిజీగా ఉండే పోలీసుల ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలని ఈ సందర్భంగా అతిథులు ఆకాంక్షించారు. పోలీసు కుటుంబాలు ఆరోగ్యంగా ఉండాలనే ఉద్దేశంతో ఉచిత వైద్య శిబిరం నిర్వహించడం శుభపరిణామమని కొనియాడారు.
ఒకవేళ ఏదన్నా తెలియకుండా ఏమన్నా లక్షణాలు ఉంటే ఎర్లీ డయాగ్నోసిస్ త్రూ స్క్రీనింగ్ ద్వారా, ఒకవేళ ఏదన్నా వాళ్ళకి ట్రీట్మెంట్ అవసరం వస్తే దానికి సంబంధించిన సలహాలు చెప్పడానికి ఈ క్యాంప్ని ఆర్గనైజ్ చేయడం జరిగింది. ఈ క్యాంప్ ఆర్గనైజ్ చేయడంలో మాకు ఎంతో సహకారం అందించిన రెండు జిల్లాల పోలీస్ సిబ్బంది అందరికీ, ముఖ్యంగా headed by the SPs of Guntur district and Palnadu district, తర్వాత వారి కింద పనిచేసే స్టాఫ్ అందరూ మాకెంతో సహకారం అందించారు. వారందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, ముఖ్యంగా ఈ క్యాంపు ఆర్గనైజ్ చేయటంలో ఎందుకు ఈ క్యాంప్ ఆర్గనైజ్ చేస్తున్నాం అంటే, నేను అది వరకు నా government hospital highest tertiary hospital సూపరింటెండెంట్గా 4 సంవత్సరాలు పనిచేసిన అనుభవంతో చెప్తున్నాను. పోలీసు సిబ్బంది అందరూ, దూరంగా ఉన్న పోలీస్ సిబ్బంది కూడా దయచేసి వినాల్సిందిగా కోరుతున్నాం. పోలీసు వారికి డాక్టర్లకి మధ్య ఒక కామన్ ఎయిమ్ ఉంది. పోలీసు వారేమో శరీరం బయట అంటే సొసైటీలో ఉన్న దొంగల్ని పట్టుకుంటారు. మేము డాక్టర్లను శరీరంలో దొంగల్లాగా ప్రవర్తించే వ్యాధికారక క్రిములు కావచ్చు, ఆ కారణాలని పట్టుకొని దానికి సంబంధించిన ట్రీట్మెంట్ మేము చేస్తాం. సో శరీరం లోపల మేము ఆరోగ్యం గురించి మేము ఎలా అయితే పాటుపడతామో, సంఘం యొక్క ఆరోగ్యం గురించి పోలీసు వారు అలా పాటుపడుతున్నారు. సో వారు అంత బాగా పనిచేయబట్టే మేమందరం శాంతి భద్రతలతో ఉంటున్నాం. కాబట్టి వారికి, పోలీసు వ్యవస్థకి ఏదో ఒక విధంగా మా వంతు సహకారం అందించాలనే ధ్యేయంతో ఈ క్యాంపుని ఆర్గనైజ్ చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ క్యాంపు ద్వారా ఆంకాలజీ, క్యాన్సర్కి సంబంధించిన సలహాలు, సూచనలు రాకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలు, ఎర్లీ లక్షణాలు ఏమన్నా ఉంటే క్యాన్సర్ ప్రారంభానికి సంబంధించి తొలి దశలో కనిపెట్టడానికి వీలైన లక్షణాలు ఉంటే దాని గురించి అవేర్నెస్ కల్పించడం, ఒకవేళ ఆల్రెడీ లక్షణాలు ఉంటే దాన్ని కనిపెట్టడానికి సంబంధించిన పరీక్షలు కూడా మేము ఏర్పాటు చేయడం జరిగింది. FNAC.
ఒక చిన్నది ఇన్ఫర్మేషన్ ఎక్స్ట్రా నేను యాడ్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఒక 2 నెలల క్రితం పోలీస్ హెడ్ క్వార్టర్స్లో ఒక ఆరోగ్య భద్రత గురించి ఒక మీటింగ్కి మేము అటెండ్ అవ్వడం జరిగిందనమాట. అక్కడ మేము విన్నది ఏంటంటే, చాలా మట్టుకు హాస్పిటల్స్ ఎక్కడైతే ఆరోగ్య భద్రత ఎంపానల్మెంట్ ఉందో అక్కడికి వెళ్తే చాలా మట్టుకి మన పోలీస్ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి అడ్మిషన్ చేయడానికి మాకు బెడ్స్ లేవండి, వెయిటింగ్ లిస్ట్ అండి అట్లా చెప్పి చాలా మట్టుకి ఇబ్బందిగా ఉన్నట్టుగా మాకు ఫీడ్బ్యాక్ వచ్చిందనమాట అక్కడికి వెళ్ళిన తర్వాత. సో అట్లీస్ట్ మా డిపార్ట్మెంట్ వరకు, మా హాస్పిటల్ తరపు నుంచి, ఆర్కా హాస్పిటల్ తరపు నుంచి ఆంకాలజీకి మేము మీకు గ్యారంటీ ఇస్తున్నామండి. ఎప్పుడు మీరు వచ్చినా కూడా, ఏ టైంలో వచ్చినా కూడా పూర్తిగా క్యాష్లెస్గా మేము మిమ్మల్ని అడ్మిట్ చేసుకొని చేయాల్సిన ట్రీట్మెంట్ అంతా చేస్తామండి. సో ఇంతవరకు మా డిపార్ట్మెంట్ అంటే ఆంకాలజీ, మా ఆర్కా హాస్పిటల్ ముఖ్యంగా ఆంకాలజీ స్పెషాలిటీ హాస్పిటల్ అండి. క్యాన్సర్ జబ్బుతోటి మీ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరు బాధపడుతున్నా కూడా ఫస్ట్ ప్రయారిటీ ఇచ్చి మీరు ఎప్పుడు వచ్చినా కూడా పూర్తిగా క్యాష్లెస్గా కంప్లీట్గా టెస్ట్లన్నీ చేసి ట్రీట్మెంట్ చేసే బాధ్యత మేము తీసుకుంటున్నాం. సో ఈ సందర్భంగా మేము అది తెలియజేద్దాం అనుకుంటున్నాం. ఓపీఏ కాదండి, ఇన్వెస్టిగేషన్స్, ట్రీట్మెంట్ మొత్తం అన్నీ ఫ్రీగానే మేము చేసుకోగలుగుతాం.
ఆర్కా హాస్పిటల్ వారి ద్వారా వారి సహకారంతో Kanneganti Anantha sports association organise చేసినటువంటి ఈ మెడికల్ క్యాంప్లో పాల్గొనడానికి వచ్చినటువంటి మన డాక్టర్స్ అందరికీ కూడా కృతజ్ఞతలు. అదేవిధంగా మన సిబ్బంది మొత్తం ఈ కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకొని అందరూ ఇందులో ఉత్సాహంగా పాల్పంచుకోవడం కూడా చాలా ఆనందంగా ఉంది. ఇంకా ఎవరన్నా ఉన్నా కానీ కుటుంబ సభ్యులు వాళ్ళకి తెలియజేసి, సాయంత్రం 3 దాకా ఉంటుంది కాబట్టి క్యాంపు అందరికీ తెలియజేసి ఇందులో పాల్గొనేలా, అదేవిధంగా వాళ్ళ ఆరోగ్యం చెక్ చేసుకొని ఆరోగ్యంగా జీవించేందుకు, ఆరోగ్యంగా ఉండేందుకు వాళ్ళకి సహకరించాల్సిందిగా మన సిబ్బందిని కూడా నేను ప్రత్యేకంగా కోరుతున్నాను.
Guntur లోని శాంతినగర్లో ఆందోళన జరిగింది. తన స్థలాన్ని కొందరు వ్యక్తులు ఆక్రమించుకుని దౌర్జన్యం చేస్తున్నారంటూ ఏడుకొండలు అనే బాధితుడు కుటుంబ సమేతంగా బైఠాయించి నిరసన తెలిపారు. రాజకీయ పార్టీ నాయకుల అండతో దౌర్జన్యం చేసి తన ఇంటిని కూలగొట్టడాన్ని ఆవేదన వ్యక్తం చేశారు. స్థల వివాదం కోర్టులో నడుస్తున్నప్పటికీ దౌర్జన్యం చేస్తూ తన స్థలాన్ని ఆక్రమించే ప్రయత్నం చేస్తున్నారని చెప్పారు. ఉన్నతాధికారులు స్పందించి తమకు న్యాయం చేయాలని కోరుతున్నారు.
మేము 2021లో అజార్ రవీంద్రబాబు గారు, అజార్ నాగేశ్వరరావు గారి దగ్గర ఈ స్థలాన్ని మేము 598 గజాలు కొనుక్కొని మేము పక్కా రిజిస్ట్రేషన్ చేయించుకొని మేము గవర్నమెంట్ సర్వేని, హౌస్ ట్యాక్సీ, పన్ను, పంపు మేము గవర్నమెంట్ లోన్ తీసుకొని మేము ఇల్లు కట్టుకొని మేము నివసిస్తూ ఉంటే దౌర్జన్యంగా మా స్థలాన్ని పోలీసు వారు చెప్పినా వినకుండా, పోలీసు వారు క్రైమ్ కేసులు కట్టి ఎఫ్ఐఆర్లు కట్టినా కానీ వాళ్ళ మాట వినకుండా, నాకు రాజకీయ అండబలం ఉంది, మా కన్నా నాగరాజు, కన్నా లక్ష్మీనారాయణ గారు ఉన్నారు, నువ్వేం చేసుకుంటావు చేసుకోమని చెప్పని నా ఇల్లుని 3 సార్లుగా నన్ను కత్తులు కటారులతో బెదిరించి, ఇప్పటికైనా నువ్వు పారిపోకపోతే నిన్ను చంపేసరి కుక్కలను పెట్టి తొక్కించాను సరే ఈ స్థలాన్ని ఆక్రమించుకుంటానని చెప్పి నేను మమ్మల్ని ప్రాణరక్షణ కోసం మమ్మల్ని అధికారులు, పోలీసు అధికారులు చెప్పినా వినకుండా మాపై ఈ దుష్ట చర్యని ఎవరు మమ్మల్ని కాపాడేవాళ్ళు లేరు. అందుకని చెప్పి మీడియా ద్వారా అధికారులకు తెలియజేయడానికి న్యాయం చేస్తారని నేను విన్నవించుకుంటున్నానయ్యా. ఎవరు ఇదిగో ఈ పడేసింది పెద్దమల్లు భాస్కరు, పెద్దమల్లు భూలక్ష్మి, వాళ్ళ బావమరిది అజారు వెంకటేశ్వర్లు, అజారు నాగేశ్వరరావు, పెద్దమల్లు భాస్కర్ కొడుకు వెంకటరమణ, సూర్యప్రకాశరావు, ఈ అపార్ట్మెంట్లో ఉన్నటువంటి
కన్నా లక్ష్మణ మేనగోళ్ళు.
గాంధీ కన్నా లక్ష్మీనారాయణ గారి మేనగోడలు, వాళ్ళ భర్త, వాళ్ళిద్దరు కొడుకులు, పగడాల గాంధీ విజయ్ చంద్ర వాళ్ళ భార్య.
ఇదిగో చూడండి,
మాకు ఎవరు ఏం కాదు, నా స్థలాన్ని కబ్జా నా అయ్యా
వాళ్ళు మాకు ఎవ్వరు ఏమి కారండి, మేము ఒక్కళ్ళమే. మేము వాళ్ళు మాకు ఎవ్వరు ఏమవరు.
అయ్యా అయ్యా మాకు అపార్ట్మెంట్ నివాసితులు దొప్పలపూడి శ్రీనివాసరావు, వాళ్ళ భార్య, వాళ్ళ కొడుకు, ఆ అపార్ట్మెంట్స్లో ఉన్నటువంటి దిలీప్ కుమారు, ఈ లైన్లో ఉన్నటువంటి ప్రగడ బ్రహ్మమూర్తి, దుడుగు కోటేశ్వరరావు, ఎస్కే జానీ బాసా, భాస్కర్, ఆ ఆక్రమ నివాసంలో ఉన్నటువంటి విజయ వాళ్ళ భర్త, ఏంది కన్నా అనుచరులు, కన్నా బంధువులైనటువంటి ఆలపాటి నాని అంట, ఎవరో మరి అశోక్ అంట, అది అశోకు తతిమ వాళ్ళ ప్రత్యర్థులైనటువంటి ఎంతో మాకు తెలియని గుర్తులేని వ్యక్తులు మొత్తం వచ్చేసి నా ఇల్లుని మున్సిపాలిటీ వాళ్ళతో కుమ్మక్కై రోడ్డు కాలువగా తీసుకోవాలని చెప్పి ప్రయత్నాలు చేస్తే మున్సిపాలిటీ వారి మీద నేను హైకోర్టుకి వెళ్ళి హైకోర్టు ఆర్డర్ తీసుకొని వస్తే మా అమ్మగారు చనిపోయి మేముంటే నా మీద ఫాల్స్ కేసు పెట్టి నన్ను బయట ఎవరు చేసి నా ఇల్లుని ఆక్రమించాలని ప్రయత్నాలు చేస్తే నేను హైకోర్టు క్వాష్ పిటిషన్కి వెళ్ళి నేను క్వాష్ నా వైపు ఆర్డర్ వస్తే నేను ఆ ఆర్డర్ కాపీ కోసం తిరుగుతుంటే ఈ సమయంలో నా ఇల్లుని 3 దఫాలుగా దౌర్జన్యం చేసి లాస్ట్కి భూస్థాపితం చేసి ఈ విధంగా చేశారు. ఇది ఆ హక్కు ఉంది, ఏ హక్కు ఉందనేదాన్ని వాళ్ళే తెలియజేయాలి చట్టానికి.
ఏ హక్కు ఉందని చెప్పి వాళ్ళు దౌర్జన్యం చేశారు?
ఆల్రెడీ నేను కోర్టుకు వెళ్తే నా కోర్టులో వాళ్ళు క్యావిటేసి నేను మన డిపార్ట్మెంట్ వారికి చెప్తే నువ్వు వెళ్ళి నీ స్థలాన్ని నిరూపణ చేసుకుని హైకోర్టు చాటి చల్లదంట, మున్సిపాలిటీ వారి మీద నేను హైకోర్టు ఆర్డర్ చేస్తే చల్లదంట, నాకు చల్లదన్నారు.
ఈయన ఏడ గెలుస్తాడని.
అంటూ నేను ఆడ చల్లదన్నాను అన్నారు. నేను కోర్టుకు వెళ్తే కోర్టులో వాళ్ళు క్యావిట్ వేసుకొని క్యావిట్ నేను నాకు ఆర్డర్ రాకుండా కోర్టులో క్యావిట్ వేస్తే దానికి సమాధానం చెప్పి నేను కోర్టులో క్యావిట్ వేసి ఆల్రెడీ ఈరోజు జడ్జిమెంట్ వచ్చింది. ఈరోజు జడ్జిమెంట్ వచ్చే లోపే రోజుకొక స్టెప్పున ఈరోజు సాయంత్రానికి నాకు జడ్జిమెంట్ వస్తుంది, జడ్జి గారు జడ్జిమెంట్ ఇస్తారు. నేను కోర్టులో ఉండగానే నా తలని ఈ విధంగా చేశారండి. ఇది ఎంతవరకు న్యాయమో? ఈ చట్ట వ్యతిరేక చర్యని ఎవరు ఖండిస్తారో? ఎవరు అండదండలు లేవు నాకు. నేను ఏ ప్రభుత్వాన్ని, నేను ప్రభుత్వ అధికారులు నేను ప్రశ్న, నేను ఏ పార్టీ నాయకుడిని కాదు, నేను ఏ పార్టీకి వెళ్ళను, నేను ఒంటరి వాడిని, నేను బీసీ కులస్తుడిని, నేను యాదవని, నాకు దిక్కు తెచ్చలేదు. అందుకని చెప్పి మీ మీడియా ద్వారా నేను చెప్పుకుంటుంది ఏంటంటే అయ్యా నాకు న్యాయం చేస్తారు, అధికారులకు ఈ విషయాన్ని తెలియజేసి చట్టపరంగా వాళ్ళపై తగు చర్యలు తీసుకొని నాకు న్యాయం చేయవలసిందిగా ప్రార్థించుకున్నాను.
6 సంవత్సరాలు అయింది.
నేను కూర్చుంటాను, నేను ఎందుకు వెళ్ళిపోతాను?
మేము రిజిస్టర్ చేయించుకున్నాం, పంపు వేయించుకున్నాం, అన్నీ చేయించుకున్నాం, కోర్టుకి వెళ్ళాము.
నేనే కూర్చుంటాను. నేను లక్ష్మగా కూర్చో, నువ్వు కూడా పేపర్లు పట్టుకొని కూర్చో.
మాకు మున్సిపాలిటీ నుంచి ఆర్డర్ వచ్చింది. వచ్చిన తర్వాత మమ్మల్ని దౌర్జన్యం చేసి మాకు ఇల్లు పడేసి అంత గందరగోళం చేసి పోలీసులకు పోయి కంప్లైంట్ పెట్టినా కూడా మాకు న్యాయం జరగలేదు. మేము ఎంతో కష్టపడుతున్నాం.
ఎందుకు కూలగొట్టారమ్మ అసలు ఇది? ఎందుకు కబ్జా చేశారు?
నాదని చెప్పి మమ్మల్ని వచ్చి కబ్జా చేసి నాదని చెప్పి
ఎందుకు కబ్జా చేశారు?
దౌర్జన్యంతో
దౌర్జన్యం
వేరే వాళ్ళ దగ్గర రిజిస్ట్రేషన్ పేపర్లు ఏమైనా ఉన్నాయా?
మాకు తెలియదు, అవన్నీ ఉంటే వాళ్ళు చూసుకోవాలి.
మాకు తెలియదు సారు. మాకు రిజిస్ట్రేషన్ మేము చేయించుకున్నాం, కొన్నోళ్ళ దగ్గరే చేయించుకున్నాం. చేయించుకున్న తర్వాత మేము చేయించుకొని మేము పన్ను తెచ్చుకున్నాము, పంపు వేయించుకున్నాము, ఆ సర్వే నెంబర్ ఉంది, అన్నీ ఉన్నాయి, మా ఇల్లు కూడా ఉంది. కానీ ఇల్లు రయ్యికి రయ్యి వచ్చి 20 మందిని 100 మందిని తీసుకొని వచ్చి ముందు కెమెరాలు పగలగొట్టారు.
3 దఫాలుగా
మేము కెమెరాలు పెట్టుకొని ఉన్నాం, భయపడి ప్రాణవాయంగా కెమెరాలు పెట్టుకొని ఉంటే పగలగొట్టేసి వెళ్ళిపోయారు వచ్చి ఒక 100 మంది.
ఇదిగోండి, ఇది అలా
ఎవరమ్మ పగలు కొట్టింది?
వెలపల్లి భాస్కరు, భూలక్ష్మి వాళ్ళ కొడుకులు,
ఎందుకు వాళ్ళకి మీకు ఏమైనా ఉందా గతంలో?
మాకేమి లేదు, వాళ్ళకి మాకు గొడవలు, అసలు వాళ్ళకి మాకు సంబంధమే లేదు.
వాళ్ళకి మాకు ఏ గొడవలు లేవండి. కన్నా నాగరాజు గారు అనేవాళ్ళు ఇక్కడ అందరు కలిసి మమ్మల్ని చేసి కావాలని మమ్మల్ని ఇటు చేశారు సార్.
అదే
ఇప్పుడు మీ స్థలం కబ్జా చేసి వాళ్ళు తీసుకోవాలని చూస్తున్నారు.
వాళ్ళు తీసుకోవాలని చూస్తున్నారు సార్.
ఆ చంపి అయినా తీసుకుంటారంట.
విభిన్న ప్రతిభావంతులను ప్రోత్సహిస్తే అద్భుతాలు సృష్టిస్తారని Guntur పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే గల్లా మాధవి అన్నారు. పాఠశాల విద్యాశాఖ సమగ్ర శిక్ష ఆధ్వర్యంలో మంగళవారం బ్రాడీపేటలోని శారదానికేతన్లో విభిన్న ప్రతిభావంతులకు ఉచిత ఉపకరణాల పంపిణీ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో మాధవి పాల్గొని మాట్లాడారు. విభిన్న ప్రతిభావంతులు సత్తా చాటుతూ సమాజంలో స్ఫూర్తిదాయకంగా నిలుస్తున్నారని కొనియాడారు. DEO CV Renuka, Damacharla Srinivas, corporator Varaprasad తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఈరోజు ఇంత చక్కటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన పెద్దలందరికీ Guntur జిల్లా పాఠశాల శిక్ష సమగ్ర శిక్ష Guntur జిల్లా వారందరికీ కూడా ప్రత్యేకమైన కృతజ్ఞతలు. ముందుగా ఈ సభాపూర్వకంగా ఇక్కడ విచ్చేసిన తల్లిదండ్రులకి ప్రత్యేకమైన ధన్యవాదాలు చెప్పాలి, కృతజ్ఞతలు చెప్పుకోవాలి. నిజంగా పిల్లల్ని మీరు ఎక్కడా కూడా నిరుత్సాహపడకుండా మా పిల్లలు కూడా ఏదైనా చేయగలరు అని నమ్మి ఈరోజు ఇలాగా పాఠశాలకు పంపించి వాళ్ళని ఉన్నత విద్య వైపుకి అడుగులు వేసేలాగా చేస్తున్నందుకు మీ అందరికీ కూడా మరొక్కసారి హర్షధ్వనులతో అందరూ కూడా వారికి కృతజ్ఞతలు చెప్పాలి. ఎంతో చక్కటి కార్యక్రమం. ఈ పిల్లలు ఏ పిల్లలతో కూడా తక్కువ కాదు, సమాజంలో వీరు ఎన్నో సాధించగలరు అని ఇప్పటికే సమాజంలో చాలా నిరూపితం అయ్యాయి. ఇటు పారాలింపిక్స్ లో కానివ్వండి లేదా అదర్ డిపార్ట్మెంట్స్ లో కానివ్వండి, ఎందరో మనకి మన ఈ స్పెషల్లీ డిసేబుల్డ్ చిల్డ్రన్ ఉత్తములుగా భావి సమాజానికి స్ఫూర్తిదాయకులుగా నిల్చొని ఉండడం మనం చూస్తూ ఉన్నాము. అన్ని అవకాశాలు ఉండి అన్ని సద్వినియోగపరుచుకునే స్థితిగతులు ఉండి కూడా వెనకబాటుకి గురవుతున్న పిల్లల కంటే ఈరోజు వాళ్ళ కేవలం వారి శరీరం తప్ప మిగతా అన్నిట్లో కూడా వాళ్ళు ముందున్నారు అని చెప్పి అన్నిట్లో కూడా ముందుకు వెళ్ళి వాళ్ళు చాలా మందికి స్ఫూర్తిదాయకంగా నిలుస్తున్నారు. చాలా సంతోషం. అయితే ఈ సభాపూర్వకంగా మరి ప్రభుత్వం ఎన్నో ఆసరాగా నిలుస్తా ఉంది, ఎన్నో రకాలైన అంశాలతో ముందుకు వచ్చింది. ఇటు హియరింగ్ ఎయిడ్స్ కానివ్వండి, ఫిజియోథెరపీ కానివ్వండి, స్కూల్కి వచ్చి చదువుకోలేని విద్యార్థులకి ఇళ్లలోనే చదువు చెప్పడం కానివ్వండి, ఇలా అనేక అంశాలతో ప్రభుత్వం ముందుకు వస్తా ఉంది.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.